జంగా కృష్ణమూర్తి అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు కొలుసు పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే కొండ యాదవ్ గారికి, అదేవిధంగా Andhra Pradesh tourism development corporation chairman Lokasani Balaji Yadav గారికి, డాక్టర్ ఆలా గారికి, వేదికను అలంకరించిన యదు వంశస్థులందరికీ కూడా, యదువీరులకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం చెప్తూ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి స్వాగతం చెప్తూ, ఈరోజు విభజన అయిన ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు ఏదైతే చరిత్ర, ఒక చరిత్ర పుంకాలని ఈరోజు ఈ యొక్క గడ్డ పైన ఏదైతే ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా కాలంగా కూడా మన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ అనేక సమస్యలను ఎదుర్కొని ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణకి పూనుకోవడం మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం ఒకసారి చూస్తే యాదవుల చరిత్ర మీ అందరికీ తెలుసు. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రథమ దర్శనాన్ని భాగ్యాన్ని కల్పించిన శరభయ్య యాదవ్ గురించి ఒక్కసారి మనం ఈరోజు మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రథమ దర్శన భాగ్యాన్ని యాదవ కులస్తులైన శరభయ్య యాదవ్ గారికి కల్పించిన స్వామి వారిని స్మరించుకుంటూ ఆయన విగ్రహాన్ని కూడా మొన్ననే అంద మంత్రివర్యుల ఆధ్వర్యంలో మేమందరూ కూడా యాదవ ప్రముఖులందరూ కూడా వెళ్లి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. శరభయ్య విగ్రహాన్ని తిరుమలలో టీటీడీ నిధులతో ఏర్పాటు చేయాలన్న మా యొక్క సంకల్పాన్ని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముందు ఉంచడం జరిగిందని కూడా ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, అదే విధంగా ఆయన పేరుతో ఒక పీఠాన్ని అక్కడ టీటీడీ వారు ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్ గా బాధ్యతలు నేను చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఫస్ట్ మీటింగ్ లో ఏదైతే యాదవుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ఆంధ్రప్రదేశ్ లో మొదటి నుంచి కూడా కుల సంఘాల్లో పనిచేసిన వ్యక్తిగా, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తిగా ఈ రోజు ఏదైతే యాదవ కులస్తులకు సంబంధించి మన బిడ్డల భవిష్యత్తును అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని అనేక విధాలుగా కూడా ఇప్పుడు యువతకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విషయం కావచ్చు, అదేవిధంగా పాడి పరిశ్రమ కానీ పాడి పరిశ్రమ కానీ అదేవిధంగా మన పశువుల మేత బీడు బీడు భూములు ఏవైతే ఉన్నాయో గతంలో ఆ భూములన్నీ కూడా రికార్డులన్నీ కూడా తారుమారు చేస్తున్నారు. ఆ యొక్క యాదవులకు సంబంధించిన పశువులకు సంబంధించిన ఏదైతే మేత మేత కోసం ఉన్న భూముల్ని మళ్లీ యథాతథంగా ఈ రాష్ట్రంలో ఉంచే విధంగా నిర్ణయం చేయాలని కూడా ఆ రోజు ఆ కార్పొరేషన్ నిర్ణయం తీసుకునిందని కూడా గవర్నమెంట్ పంపించడం జరిగిందని మీ ద్వారా కూడా తెలియజేస్తూ, మన బిడ్డలందరూ భవిష్యత్తు కోసం రాబోయే తరాలు, గతంలో ఎందరో మహా మహారాజులు ఇప్పుడు మనం స్మరించుకుంటా ఉన్నాం. అలాంటిది ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వాళ్ళు పరిపాలించిన చంద్రగిరి చంద్రగిరి కోట దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి చోట కూడా యాదవుల యొక్క సామ్రాజ్యానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు ఉన్నాయి. అలాంటి వ్యక్తుల యొక్క దీన్ని తీసుకొచ్చి ప్రజల ముంగిట విగ్రహాల రూపంలో ప్రతిష్ఠించడమే కాకుండా వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో వారి అభ్యున్నతి కోసం కృషి చేయడం జరుగుతుందని నేను కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై యాదవ్, జై మాధవ్.
కార్యక్రమం ఈ రోజున మీ అందరి సహకారంతో నిర్విఘ్నంగా పూర్తయింది. అనుగురాజు యాదవ్ మహారాజుని ఎంతమంది అయితే ప్రపంచానికి పరిచయం చేయాలని తపన పడ్డారో, ఎంతమంది అయితే రాజుని ప్రపంచానికి చూపించాలని బలంగా కోరుకున్నారో వారందరి ఆశీస్సులతో.